ఎట్లా నిన్నెత్తు నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మా ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై గల్లు గల్లు మని నడిచే తల్లి కలహంసడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా కొందునమ్మా నామాల కల్పవల్లి వేమార్ు మాపై కరుణించి సాయము వుండుము తల్లి వేయినా మాల కల్పవల్లి వేమార్ు మాపై కరుణించి సాయము వుండుము తల్లి సామ్రాజ జనని మాపై వేమార్ు కరుణాకల్గి సామ్రాజ్య సామ్రాజననీ మాపై వేమారు కరుణ కల్గి ఆయుర్వృత్తి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనములిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ವರಲಕ್ಷ್ಮಿ ವರಲಕ್ಷ್ಮೀ ತೀ ಎತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ನವರತ್ನಾಲಿ ತಲ್ಲಿ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ತೀ ಕನಕರಸುಲ ಕಲ್ಯಾಣಿ ನಗು ನಗುಮೋಮೆ ತಲ್ಲಿ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ತನಕಾರುಲ ಕಲ್ಯಾಣಿ ಕುಸುಮಕೋಮಲ ಸೌಂದರ್ಯ ರಾಶಿ ಲೋಕ ಪಾವನಿ ಶ್ರೀ ವರಲಕ್ಷ್ಮೀ ಕುಸುಮ ಕೋಮಲ ಸೌಂದರ್ಯ ರಾಶಿ ಲೋಕ ಪಾವನಿ ಶ್ರೀ ವರಲಕ್ಷ್ಮೀ ಶ್ರಾವಣ ಪೂರ್ಣಿಮ ಪೂರ್ವಾರ್ಧ ಶುಕ್ರವಾರ ಮುಗತಿಲ ಬೆಳಿಗ್ಗೆ ತಲ್ಲಿ श्रावणपूर्णिमापूर्वारदशुक्रवारमुजेगतिलोवेलिगेतल्ली एట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీతల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ವರಳಳಶ್ಮಿ ತಲ್ಲಿ ಎಟ್ಲಾ ನಿನ್ನೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ